ఇవ్వగలిగినటువంటి వాళ్ళు లోకంలో వాడికి లేదు కాబట్టి నేను ఇస్తున్నానని ఇస్తే ఇచ్చినవాడు కొంతకాలానికి ఇస్తున్నవాణ్ణి నేనన్న అహంకారంతో పాడైపోతాడు. అహంకారం కన్నా ప్రమాదం ఎక్కడుందండి? రామకృష్ణ పరమహంస ఒక చోట ఒక అద్భుతమైన ఉపాఖ్యానం చెప్తారు. మహారాజా వారు మదపుటేనుగు మీద వస్తున్నాడు. వస్తూ ఉంటే పెద్ద చప్పుడు చేస్తున్నారు, మహారాజు గారు వస్తున్నారు, పరాకు పరాకు పక్కకి తప్పుకోండి అంటున్నారు. అంతలో కింద ఓ కన్నంలోంచి ఓ చిన్న కప్ప పైకొచ్చింది. పైకొచ్చి ఏనుగు మీద కాలెత్తింది. ఏయ్, నేనున్న కన్నం మించి పెడుతున్నావు, పక్కకి పో. రామకృష్ణ పరమహంస శిష్యుడు చూశాడు, అదేమిటండి రాజావారు భద్రగజం ఎక్కువస్తున్నారు, భద్రగజం వస్తుంటే ఒక కప్ప పైకి లేచి కాలెత్తి పక్కకి పో అంటోంది, ఎక్కడిది దీనికి ధైర్యం అన్నారు. పరమహంస అన్నారు, ఇవాళ మధ్యాహ్నం ఇటుగా లాల్చీ జేబుకి చిల్లున్నవాడు ఒకడు నడిచి వెళ్ళాడు. వాడి జేబులోంచి పావలా కాసు జారి పడి దొల్లి కప్ప కన్నంలోకి వెళ్ళింది. కప్పకి పావలా దొరికింది, ఇప్పుడు కప్ప దగ్గర పావలా ఉంది, అందుకని భద్రగజం మీద కాలెత్తింది అన్నారు. పావలా కాసున్న కప్ప భద్రగజం మీద కాలెత్తితే నాబోటిగాడికి ఎంత అహంకారం ఉంటుంది. ఎంతో ఉన్న వినయంతో ఉండేటటువంటి వాళ్ళు నిజంగా ఎంత ధన్యాత్ములు, వాళ్ళకి నమస్కారం చేయాలి. ఎందుకంటే అహంకరించడానికి కావలసినంత అవకాశం ఉన్నది వాళ్ళకి. కానీ వాళ్ళు ఎంత ప్రేమతో, ఎంత వినయంతో, ఎంత గౌరవంతో ఉంటారో కొంతమంది. అది భగవద్దత్తమైనటువంటి విభూతి. నాబోటిగాడు అహంకరించలేదంటే అహంకరించడానికే ఉంది కనుక. కానీ ఉండి అహంకరించని వాళ్ళు ఉన్నారే, వాళ్ళు ధన్యాత్ములు. కాబట్టి అహంకారం వస్తే కప్పలా పాడైపోతావు. అందుకని నేనిస్తున్నాననకు, ఇచ్చి పుచ్చుకున్న వాడి వల్ల పుణ్యం పొందుతున్నాను. ఇక్కడున్నది ఈ జన్మకి సరి, ఇచ్చినది వచ్చే జన్మలకి పనికొస్తోంది. పెట్టుబడినిస్తున్నవాడు వాడు, వాడు విష్ణు స్వరూపం. కాబట్టి గౌరవంతో, ఈ ప్రేమతో, ఈ భక్తితో, ఈ ఇంతకన్నా ఇవ్వలేకపోతున్నానని సిగ్గుతో ఈ ఇచ్చేటప్పుడు శ్రద్ధయా దేయం, శ్రద్ధతో శాస్త్రాన్ని ఆధారం చేసుకుని అశ్రద్ధగా ఇవ్వవద్దు. ఏ ఒక్క విషయం మాట్లాడినా ఎంత ఆచారం చెప్తుందో. ఇవన్నీ దేని కొరకు? మనిషి మనసుని సంస్కరించడానికి, మనిషిని మనిషిగా బ్రతికేటట్టు చెయ్యడానికి నేర్పింది వేదం. కాబట్టి అది స్పృశించనటువంటి విషయం ఉండదు. ప్రతి చిన్న విషయాన్ని స్పృశిస్తుంది. ఆఖరికి ఎంత దూరం మాట్లాడుతుందంటే పుట్టినరోజు ఎప్పుడు చేసుకోవాలో ఎలా చేసుకోవాలో కూడా వేదం విడిచిపెట్టదు.
తప్పకుండా మనిషి చేసుకోవలసినటువంటి పండగగా చెప్పబడినది ఏది అంటే తన పుట్టినరోజు, తన తల్లిదండ్రుల పుట్టినరోజు, తన గురువు యొక్క పుట్టినరోజు. ఎందుకని? మూలము అని లోకంలో ఒకటి ఉంటుంది. ఒక చెట్టు వృద్ధిలోకి వచ్చిందనుకోండి, చెట్టు కొమ్మలు కనపడతాయి, చెట్టు కాయలు కనపడతాయి, చెట్టునిచ్చేటటువంటి నీడ కనపడుతుంది. కానీ చెట్టుకి ఆధారభూతమైనటువంటి వేళ్లు కనపడవు. కానీ నిజానికి ఆ వేళ్ల వలన చెట్టు నిలబడింది, చెట్టు వెలుతురులో నిలబడింది, దానికి అది కనపడుతోంది. దాని మీద ఏదైనా చీడ పడితే తెలుస్తుంది. కానీ దానికి కావలసిన నీరిచ్చేటటువంటి వేరు భూమి లోపల కటిక చీకట్లో ఉంది. కటిక చీకట్లో ఉన్న వేరు నీటిని లాగి చెట్టుకు అందించాలి. ఎలా వెతుక్కుంటుంది కటిక చీకట్లో? అలాగే బయలుదేరుతుంది. ఓ బద్దలైపోయినటువంటి సీసా పెంకు అడ్డొచ్చింది, దాని మీదకెక్కి అడ్డుపడి నువ్వు అడ్డం తప్పుకో అని దాంతో యుద్ధం చేసి సగం తెగిపోదు, దాని పక్క నుంచి ప్రయాణం చేస్తుంది. ఓ పెద్ద రాయి అడ్డొచ్చింది, రాతి కింద నుంచి తొలిచి మెల్లిగా దారి చేసుకుని అవతలకెడుతుంది. కటిక చీకట్లో వెతుక్కుంటూ చమాయింపు వెతుక్కుంటూ నీటి పడియ ఉన్న చోటుకెడుతుంది. పిల్లవేర్లని ఇన్ని సన్నటి వేర్లు విస్తరింపచేసి నీళ్లల్లో నానబెట్టి లాగుతుంది. లాగి పైకి చెట్టుకు అందిస్తుంది. ఈ లాగిన నీటి చేత చెట్టు పోషింపబడి చిగుర్లు తొడిగి ఆకులు వేసి కాయలు వేసి పళ్ళు పండి అబ్బా ఈ చెట్టు చూశారా అని గౌరవాన్ని పొందుతోంది. నిజానికి పైన చెట్టు పొందుతున్న గౌరవానికి కటిక చీకట్లో నీళ్లు లాగుతున్న వేర్లు కారణం. ఈ వేర్లు లేని నాడు ఆ చెట్టు లేదు. ఆ చెట్టు గాలికి ఊగినా పడిపోలేదంటే ఆధారమై అంత గట్టిగా భూమిలో విస్తరించి అన్ని వైపులా పట్టుకుని ఆ వేళ్లు నిలబెట్టి కాపాడుతున్నాయి. ఎంత శ్రమ పడుతున్నాయో. పైకి దొరకవు. మాకు సత్కారం కావాలి, మా గురించి పట్టించుకునేవాడు లేడు అని ఒక్కనాడనవు. అలాగే చీకటిలో ఉండి చెట్టుని రక్షిస్తున్నటువంటి వేర్లు ఎలా ఉన్నాయో అలా ఈ శరీరము మూలము. ఇది ఉన్నది కాబట్టి దీని చేత నువ్వు ఏదో ఒక విభూతి ఎందు ప్రకాశించావు. ఆయన గొప్ప సంగీత విద్వాంసుడు అని అనిపించుకున్నావంటే ఇది ఉంది కాబట్టి, ఇది ఒకనాడు పుట్టింది. ఇది పుట్టడానికి హేతువెవరు? నువ్వు తెచ్చుకున్నావా నీ మూత్రపిండాలు? నువ్వు కొనుక్కున్నావా నీ గుండె? నువ్వు తెచ్చుకున్నావా నీకు సంబంధించినటువంటి ఓ మీటర్ చర్మం? తెచ్చినవాడు పరమేశ్వరుడు, ఇచ్చినవాడు వాడు. ఒకటి ఉన్నది అని గుర్తించడం ఈ జాతి యొక్క గొప్పతనం తప్ప అన్నీ నేనే అని వదరి మాట్లాడడం ఈ జాతికి లేని లక్షణం. అందుకే ఈ శరీరము ఏనాడు వచ్చిందో ఆనాడు దీనికి ఒక ఆశయం ఏర్పడింది, ఒక లక్ష్యం ఏర్పడింది. నేను తరించడానికి నేను ఈ మార్గాన్ని ఎంచుకుంటాను. అందరూ వేదాంతమే చెయ్యక్కర్లేదు. నీకు ఏది ఈశ్వరుడు అనుగ్రహించాడో అది పండిన నాడు ఈశ్వరుణ్ణి చేరడానికి మార్గం అవుతుంది. ఎందుకని ఒక ఆయన గొప్ప గణిత శాస్త్రజ్ఞుడు, ఆచార్య అని అందరి చేత పిలవబడ్డాడు. ఎంతో గొప్పగా వచ్చు గణిత శాస్త్రం. ఇంత గొప్ప గణిత శాస్త్రం వచ్చిన వ్యక్తి గణిత శాస్త్రం భగవంతుణ్ణి చేరుకోవడానికి ఏం పనికి వస్తుందంటే అందులో మంత్రమా తంత్రమా అనొచ్చు. కానీ ఒకనాడు ఆలోచించాడు, నాకు ఇన్ని సంఖ్యలు తెలుసు, పెద్ద సంఖ్య నాకు తెలుసున్నది ఏదో ఫలానాది ఉంది, దాంట్లో ఏదో ఓ ఇరవై మూడు అంకెలు వేస్తే సంఖ్య వస్తుంది. కానీ నిజంగా నాకు తెలుసున్నటువంటి సంఖ్యాశాస్త్రంతో భగవంతుడు సృష్టించినటువంటి ఈ ప్రాణులను నేను లెక్క పెట్టగలనా? నాకు తెలుసున్న గణిత శాస్త్రంతో ఈశ్వరుడు సృజించినటువంటి ఈ ప్రాణులను లెక్క పెట్టలేను. అంటే నాకు తెలుసున్న శాస్త్రం కన్నా ఈశ్వరుడి సృష్టి గొప్పది, ఆ సృష్టి చేసిన వాడు గొప్పవాడు. అందుకే ఒక మాట చెప్తుంటారు, లో ఒక గొప్ప గణిత శాస్త్రజ్ఞుడు వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఓ మర్రి చెట్టు కింద పడుకున్నాడు. దానికి ఒక పెద్ద గుమ్మడి తీగ అల్లుకుంది. అల్లుకుంటే ఆ పడుకున్నవాడు చెట్టు కింద పడుకున్నాడు. వేసవికాలం, హాయిగా అనిపించింది. మాగన్నుగా కనురెప్ప పడుతోంది. ఇలా పైకి చూశాడు. పైకి చూసేటప్పటికీ మర్రికాయలు కనపడ్డాయి. ఆయన అనుకున్నాడు వెంటనే, భగవంతుడికి గణిత శాస్త్రంలో తగిన పరిజ్ఞానం లేదు, కొంచెం బలహీనుడు. ఎందుకంటే ఆయనకి సాపేక్ష సిద్ధాంతం తెలియదు, లా ఆఫ్ ప్రపోర్షన్స్ తెలియవు. ఇంత పెద్ద చెట్టుకి ఇంతకాయ పెట్టాడు, ఇంత పెద్ద గుమ్మడికాయ పాదుక్కా వస్తుంది. అసలు గుమ్మడికాయ మర్రి చెట్టుకు ఉండాలి, మర్రికాయ గుమ్మడి పాదుకుండాలి. ఆయనకి లెక్కలు రాలేదు అని పడుకున్నాడు. కాసేపటికో మర్రికాయ వచ్చి నుదురి మీద పడింది. ఈశ్వరుడికి లెక్కలు తెలియడమే కాదు, మహాదయాశాలి. గుమ్మడికాయ దీనికుంటే నేను ఉండేవాడిని కాను, అందుకని గుమ్మడి పాదుకి గుమ్మడికాయ పెట్టి మర్రికాయ చెట్టుకు పెట్టాడు అన్నాడు. కాబట్టి ఇప్పుడు ఆయనకు వచ్చినటువంటి లెక్కలు దేనికి పనికొచ్చాయి? భగవంతుణ్ణి తెలుసుకోవడానికి పనికొచ్చాయి. నువ్వు ఒక గొప్ప కళాకారుడివి, నీ కళ దేనికి పనికి రావాలి? ఆ కళని సృజించిన పరమాత్మని తెలుసుకోవడానికి పనికి రావాలి. అంతేకాని నువ్వే స్వయంభూ అన్నట్టు మాట్లాడడానికి పనికి రాకూడదు. అది అహంకారం, అది ఆఖరికి నీ పతనానికి పనికొస్తుంది. కాబట్టి తన పుట్టినరోజు అంటే తాను ఒక రంగంలో రాణించడానికి, ఒక విభూతి పొందడానికి ఇది మూలమైంది. ఇది ఈశ్వరుడు నీకు ఏ రోజునిచ్చాడో, ఇది ఎంత కష్టపడిందమ్మ కడుపులో, లోపల కటిక చీకట్లో పెరిగి తను విసర్జించిన మలమూత్రములోంచి వచ్చినటువంటి క్రిములు కొరికేస్తుంటే బాధపడి చిట్ట చివరికి బయటికొచ్చి క్షేమాన్ని పొంది పెరిగి పెద్దదై ఒక గొప్ప విషయాన్ని సమకూర్చుకుంది. తాను ఏదో ఐశ్వర్యవంతుడు, అధికారి, అందగాడు, కవి, విద్వాంసుడు, పండితుడు, కళాకారుడు, సంగీత శాస్త్రజ్ఞుడు, నృత్య కళాకారుడు, ఎన్నో ఏదో ఒక విభూతిని పొందాడు. అసలు శరీరం లేకపోతే ఎలా పొందుతావు?
కాబట్టి ఇది ఉండాలి. ఇది ఈ సంవత్సరం కాదు, వచ్చే సంవత్సరంకి కూడా ఉండాలి. కేవలం ఉండడం కాదు, ఇది ఉన్నందుకు దీన్ని నేను సక్రమంగా వాడుకోగలిగిన బుద్ధి కలగాలి. ఈ సంవత్సరం నేను ఏ రంగంలో ఉన్నానో ఆ రంగంలో ఇంకా బాగా వృద్ధిలోకి రావాలి, ఇంకా గొప్ప నిష్ణాతుణ్ణి కావాలి. వచ్చే పుట్టినరోజుకి అందరూ ఏం చేయాలంటే ఆయన గత సంవత్సరం అబ్బా ఎంత గొప్ప విషయాన్ని సాధించారని దాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఏటేటా పెరుగుతున్న కొద్దీ నేను ఇలా మంచి విషయాలు సాధించాలి, దానికి ఇది పెట్టుబడి కావాలి, ఇది ఆరోగ్యంగా ఉండాలి. అందుకని ఏం చేస్తాడు, తన పుట్టినరోజు తాను చేసుకోవాలని చెప్పింది శాస్త్రం. దాని వలన లక్ష్యాన్ని జ్ఞాపకం చేసుకుంటాడు, శరీరము యొక్క విలువని గుర్తిస్తాడు, దాన్ని సక్రమంగా వాడుకుంటాడు, దానికి పూనిక కలుగుతుంది. కాబట్టి పుట్టినరోజు చేసుకో. చేసుకునేటప్పుడు అపమృత్యు దోష నివారణార్థం వచ్చే సంవత్సరం కూడా ఇది ఉండాలని కోరుకుంటున్నావు కాబట్టి హృదయనాడికి శనైశ్చర గ్రహం అధిపతి కాబట్టి హృదయ స్పందనమే మనిషి ఉన్నాడా లేదా అన్నదానికి నిర్ధారణ కనుక ఆ గుండె ఎప్పటికీ కొట్టుకోవాలని కోరుకుంటూ నల్ల నువ్వులు ఆవు పాలతో కలిపి మూడు మాటలు లోపలికి పుచ్చుకో. చిరంజీవులైనటువంటి వాళ్ళు ఏడుగురు ఉన్నారు. వాళ్ళ ఏడుగురి పేర్లు ఆ రోజున చెప్పు. అశ్వత్థామ, బలి, వ్యాసుడు, హనుమంతుడు, విభీషణుడు, కృపాచార్యుడు, పరశురాముడు. ఈ ఏడుగురి పేర్లు ఒక్కసారి చెప్పు. వాళ్ళు చిరంజీవులు. నీకు కూడా ఆయుర్దాయం కలిగి శరీరం నిలబడి దానితో నువ్వు మంచి పనులు చేసి సమాజం యొక్క హితానికి నువ్వు కారణమై ఒకనాడు పూర్ణాయుర్దాయం కలిగి శరీరం పడిపోయినా నువ్వు కీర్తి శరీరంతో మిగిలిపోవాలని కోరుకో. ఈ శరీరాన్ని ఇవ్వడానికి కారణమైన తల్లిదండ్రులు ఉన్నారు. వాళ్ళిద్దరూ ఈ శరీరాన్ని ఇచ్చి ఉండకపోతే, చంటితనంలో అమ్మ పాలిచ్చి ఉండకపోతే, నేను చేసిన ఆగడాలు భరించి ఉండకపోతే, నా ఒళ్ళు వేడెక్కితే ఆవిడ ఉపవాసాలు చేసి ఉండి ఉండకపోతే, నా కోసం మా నాన్నగారు తనకి అనారోగ్యం వచ్చినా వైద్యం కూడా చేయించుకోకుండా డబ్బు నాకు పెట్టి విద్యాభ్యాసం చేయించి ఉండకపోతే, నేను వృద్ధిలోకి వచ్చి సుఖపడితే నా సుఖం చూసి ఆయన మురిసిపోతే, అటువంటి త్యాగమూర్తులైనటువంటి తల్లి తండ్రి యొక్క పుట్టినరోజు జ్ఞాపకం పెట్టుకుని వారు జీవించి ఉన్నంతకాలం చెయ్యి. వారు శరీరం వదిలిపెట్టిన రోజులు జ్ఞాపకం పెట్టుకుని తద్దినం పెట్టు. గురువు యొక్క పుట్టినరోజు తప్పకుండా చెయ్యి. ఎందుకని లోకంలో ఎవరైనా సరే తమకున్నటువంటి ఐశ్వర్యాన్ని పంచినా పంచకపోయినా వారి తర్వాత వారి ఐశ్వర్యం వారి బిడ్డలకు వెళ్ళిపోతుంది. కానీ ఒక్క గురువు గారి ఐశ్వర్యం మాత్రం ఆయన మార్గంలో నడిచిన వాళ్ళకి వెళ్ళిపోతుంది తప్ప ఆయన కడుపున పుట్టిన వాళ్ళకి వెళ్ళదు. ఒక గురువు ఉన్నాడు, ఆయన దగ్గర ఉండేది భక్తి, ఆయన దగ్గర ఉండేది శాస్త్రం. ఆయన్ని నమ్ముకుని ఆయన పాద జాడలలో నడిచిన వాడెవరున్నాడో వాడికి వెళ్ళిపోతుందా భక్తి, వాడికి వెళ్ళిపోతుందా శాస్త్ర పరిజ్ఞానం తప్ప కడుపున పుట్టాడన్న ఒక్క కారణానికి కొడుక్కి వెళ్ళాలని కూడా లేదు. తనదైన దాన్ని తన వారికి పంచకుండా తనని నమ్మిన వారికి, తన వెంట నడిచిన వారికి ఇచ్చి వెళ్ళిపోగలిగిన వాడు ఎవరైనా ఉంటే గురువు ఒక్కడే.
ఎవరు చేసిన ఉపకారమైనా ఈ శరీరంతో ఉండగా వాడుకోవడానికో, తర్వాత పుణ్యంగా ఇతర లోకాలలో ఉన్నత లోకాల్లో ఉండడానికో పనికొస్తుంది. ఇక మళ్ళీ పుట్టవలసిన అవసరం లేని జ్ఞానం ఇవ్వగలిగిన వాడు గురువు ఒక్క. గురువు యొక్క పుట్టినరోజు ఏది ఉందో అది చెయ్యడంలో వైక్లభ్యం చెందకు. అందుకే గురు పౌర్ణమి, వ్యాస భగవానుడి యొక్క పౌర్ణమి, వ్యాస భగవానుడు అవతార స్వీకారం చేసిన రోజుగా చెయ్యి. శంకర జయంతి, శంకర భగవత్పాదులు వచ్చినటువంటి రోజుగా చెయ్యి. కృష్ణ భగవానుడు జగద్గురువు కృష్ణాష్టమి చెయ్యి. గురువుల యొక్క పుట్టినరోజు చెయ్యి. చేసి గురువుల యొక్క ఉపకారానికి నువ్వు మనసులో స్మరణ చేసి నేను నీకు మీకు ప్రత్యుపకారం చెయ్యలేను. రుక్మిణీదేవి రుక్మిణీ కళ్యాణ ఘట్టంలో అంటుంది, జలజాతేక్షణుతోడి తెచ్చితివి నా సందేశమున్ చెప్పి నను నిలువం పెట్టితివి నీ కృపన్ బ్రతికితిన్ నీకన్నా పుణ్యాత్మకుల్ కలరే దీనికి నీకున్ ప్రత్యుపకృతిన్ చేయంగనేనేరా అంజలి ఘటించదభుసురాన్వయమణి సద్బంధు చింతామణి. గురువు నిరంతరం భగవంతుని యొక్క అనుభూతిలో ఓలలాడుతూ ఉంటాడు. ఆయనకి ఏం కావాలి? ఆయనకి ఇది కావాలి అది కావాలన్న కోరిక ఉండదు. యోగరతోవా భోగరతోవా సంగరతోవా సంగవిహీన యస్య బ్రహ్మణి రమతే చిత్తం నందతి నందతి నందచ్చేవా. ఎప్పుడు పరమ సంతోషంతో భగవంతుడి గురించినటువంటి ఆలోచనల యొక్క ఊయలలో ఊగుతూ ఉంటాడు. అలా ఊగేటటువంటి లక్షణం ఉన్నటువంటి గురువుకి నువ్వు కృతజ్ఞత చెప్పలేవు. ఆయన నీకు ఇచ్చినటువంటి జ్ఞానానికి నువ్వు ఎలా కృతజ్ఞత చెప్తావు? ఆయన నీకు ఇచ్చినటువంటి భక్తికి నువ్వు ఎలా కృతజ్ఞత చెప్తావు? ఆయనకి కృతజ్ఞత చెప్పడం సాధ్యం కాదు. ఆయనని సంతోష పెట్టడానికి నువ్వు ఒకటి ఇస్తే సంతోషపడిపోయేవాడు కాదు. ఆయన సంతోషం ఆయన సొత్తు. చెరుకు కర్రని తీసుకెళ్లి మరలో పెట్టి తిప్పినా, కత్తితో నరికినా, పళ్ళ మధ్య పెట్టి నవిలినా ఎలా తీపి రసాన్ని విడిచిపెడుతుందో అలా కష్టంలో ఉన్నా సుఖంలో ఉన్నా ఎప్పుడూ భగవంతుణ్ణి తలుచుకుంటూ సంతోషపడిపోతూ ఉంటాడు. నిన్ను సేవింపక నాపదల్పడమని, నిత్యోత్సవం బబ్బని, జనమాతృండనని, సంసార మోహంబు పైకొనని, జ్ఞానము గల్గని, గ్రహగతుల్ కుందింపని, మేలు వచ్చిన రాని అవి నాకు భూషణములే శ్రీకాళహస్తీశ్వర అంటాడు ధూర్జటి. అలా ఎప్పుడూ సంతోషపడిపోయేటటువంటి లక్షణం ఉన్నటువంటి గురువుని సంతోషపెట్టడానికి మళ్ళీ ప్రత్యేకంగా నువ్వేమిస్తావు? ఇవ్వలేవు. నువ్వు ఇవ్వగలిగినది ఒకటే, రెండు చేతులు కలిపి కైమోక్షి శిరస్సు వంచి ఐదు జ్ఞానేంద్రియములను, ఐదు కర్మేంద్రియములను, పదకొండవదైన బుద్ధిని, పదకొండింటిని మీ పాదముల దగ్గర న్యాసం చేస్తున్నానని నమస్కారం చేయి చాలు. అంజలి ఘటించద భూసురాన్వయమణి సద్బంధు చింతామణి అంటుంది రుక్మిణీదేవి. అందుకే గురువులు ఇచ్చినటువంటి జ్ఞానాన్ని స్మరించి అటువంటి మహాపురుషుల వలన కదా లోకంలో ఇప్పటికీ మంచి మాటలు నిలబడుతున్నాయి అని గురువు గారి యొక్క పుట్టినరోజు తప్పకుండా చెయ్యి. చేసినప్పుడు ఒక్కటి జ్ఞాపకం పెట్టుకో, గురువు ఒక దీపం.
తల్లి ఒక దీపం, తండ్రి దీపం, నీలో ఉన్నది ఒక దీపం. ఇక్కడే దీపంగా వెలుగుతున్నాడు ఈశ్వరుడు. నీవారసూకవత్తన్వీ పీతాభాస్వత్యనూపమా. అందుకే పుట్టినరోజు నాడు నీకు ఎన్నేళ్ళొచ్చాయో అన్ని దీపాలు వెలిగించు. నీ తల్లిని దీపరూపంలో చూసి తల్లికి బట్టలు పెట్టి నమస్కరించు. తల్లికొక్క ప్రదక్షిణం చేస్తే భూప్రదక్షిణ షట్కేణ కాశీయాత్రాయుతేన చ సేతుస్నాన శతైర్యచ్చ తత్ఫలం మాతృవందనే. అమ్మకి ఒక్కసారి ప్రదక్షిణం కూడా చెయ్యక్కర్లేదు, నమస్కారం చేసినంత మాత్రం చేత భూమికి ఆరు మాటలు ప్రదక్షిణం చేసినటువంటి ఫలితం, సేతు స్నానం రామేశ్వరం వెళ్ళి ఎన్నో మార్లు స్నానం చేసిన ఫలితం, కాశీయాత్రాయుతేన చ ఎన్నో మార్లు కాశీయాత్ర చేసినటువంటి ఫలితం జీవుడి ఖాతాలో పడుతున్నాయి. ఇంత పుణ్యాన్ని నీకు కట్టబెడుతున్నటువంటి అమ్మకి, పోషించిన అమ్మకి ఏం చేస్తావు? ఆవిడ పుట్టినరోజుని చక్కగా పండగగా చేసుకుని ఆవిడికి నమస్కారం చేయి. ఇవన్నీ దీపాలు వాళ్ళందరూ కాబట్టి దీపాలు వెలిగించు, దే దేవాలయానికి వెళ్ళు, ఈశ్వరుడికి నమస్కరించు. గృహస్థు అయితే బ్రహ్మచర్యాన్ని పాటించు. పెద్దలు ఎవరుంటారో నీ పుట్టినరోజైతే వాళ్ళ ఆశీర్వచనము నీకు అంగరక్ష కనుక, నీకు మార్గదర్శనము చేసేటటువంటి కరదీపిక కనుక ప్రయత్న పురస్సరంగా ఇంటికి వెళ్ళి తల్లి, తండ్రి, గురువు మొదలైనటువంటి వారికి నమస్కారం చేయి. చేసి వాళ్ళ యొక్క ఆశీర్వచనాన్ని పొందు. ఏడుగురు చిరంజీవులైనటువంటి వాళ్ళు ఎవరున్నారో వాళ్ళ యొక్క పేర్లు ఒక్కసారి స్మరించు అని ఏదో చాలా కష్టమైనటువంటి ప్రక్రియని చెప్పలేదు. ఇది దీపం ఉండగా ఇల్లు చక్కపెట్టుకో, శరీరం యొక్క విలువని తెలుసుకో. భగవంతుడింత గొప్ప శరీరాన్ని ఇచ్చినటువంటి రోజుది. ఈ శరీరంతో వచ్చినందుకు మంచి పనులు చెయ్యడానికి పూనిక పొందు. ఇంత గొప్ప ఉపకరణం పడిపోయిందా, ఇక మళ్ళీ రామా అనమంటే అనగలనా? ఈ ఉపకరణం పోయిందా, ఈ చేత్తో ఇలా పెట్టుకోమంటే పెట్టుకోగలనా? ఈ ఉపకరణం పోయిందా, ఒక్కసారి దేవాలయానికి ప్రదక్షిణం చెయ్యమంటే చేయగలనా? ఒక్కసారి ఊపిరి ఆగిపోయిందా, ఒక్కసారి ప్రవచనం చెయ్యండి అంటే చేయగలనా? ఇది ఉండగా చేసుకోవాలి. కాబట్టి ఈశ్వర, వచ్చే ఏడాది కూడా ఇలా చేసుకునేట్టు అనుగ్రహించు, పూర్ణాయుర్దాయం వరకు అనుగ్రహించు. మంచాన పడిపోయి బ్రతికుండడం కాదు, స్ఫురణశక్తి పోయి బ్రతికుండడం కాదు, స్ఫురణశక్తితో ఆరోగ్యంతో పది మంది యొక్క క్షేమం కోసం, సమాజం యొక్క అభ్యున్నతి కోసం నాకున్న విభూతిలో నేను వృద్ధిలోకొచ్చి గత సంవత్సరాన్ని స్మరించినప్పుడు ఆయన గత సంవత్సరం ఇంత గొప్ప విషయాన్ని సాధించాడని లోకం స్మరించేటట్టు, ఇంత మంచి జీవితం ఉన్నవాడు పది కాలాలు బ్రతకాలని అందరూ కోరుకునేటట్టు బ్రతకగలిగిన వైభవాన్ని నాకి. అంతేకాని కాకి బ్రతికినట్టుగా చిరకాలం బ్రతికిన వాడి గురించి పెద్ద స్మరించేదే ఉందన్నట్టుగా నేను ఉండేలా నన్ను ఉంచకు. నాకు శరీరం ఎలా ఇచ్చావో ఔదార్యంతో నాకు ఆ మంచి బుద్ధిని కూడా ఈ అని తనకి తాను ఒక్కసారి భగవంతుణ్ణి స్మరించి ఇంత గొప్ప ఉపకరణం వచ్చినందుకు కృతజ్ఞతని ఆవిష్కరించేటటువంటి రోజు జన్మదినోత్సవం అంటారు. అందుకని ఉత్సవంగా చేసుకో, దోషం లేదు. ఎంతవరకు నీకు ద్రవ్యమున్నదో, ఎంతవరకు నీకు శక్తి ఉన్నదో అంతవరకు చేసుకో. ఒకవేళ నీకు శక్తి లేదు, ఇవేమీ చెయ్యక్కర్లేదు. చక్కగా తల మీద నూనె పెట్టించుకుని పెద్దవాళ్లతోటి అభ్యంగన స్నానం చేసి కొత్త బట్ట కట్టుకుని, కొత్త బట్ట కట్టుకోవడానికి కూడా ఐశ్వర్యం లేదు, బెంగలేదు, తడిపి ఆరేసిన బట్ట కట్టుకుని పెద్దలకి నమస్కారం చేసి ఆశీర్వచనం పొంది నల్ల నువ్వులు ఆవు పాలు కలిపి పుచ్చుకుని మూడు మాటలు లోపలికి తీసుకుని ఏడుగురు చిరంజీవుల యొక్క పేరు స్మరించి ఒక్క దీపమైనా ఆ రోజున వెలిగించు. దీపమే పరబ్రహ్మ స్వరూపం కాబట్టి ఒక్క దీపాన్నైనా వెలిగించు. దేవాలయానికి వెళ్ళు. నీ ఆయుర్దాయం సమాజ హితానికి పనికి రావాలని, నీ పేరు కీర్తి కొరకు రావాలని, కీర్తి కండూతిగా కాదు, మంచి పనులు చేసి యశోశరీరుడవు కావాలని కోరుకో. అలా కోరుకోనప్పుడు నేను ఉంటే ఎంత, ఉడితే ఎంత, నా వల్ల ఏమైతే ఏమిటి, ఆ మాటలు అనకు. మిగిలిన ప్రాణులకు లేని గొప్ప ఉపకారం ఈశ్వరుడు నీకు ఇచ్చాడు, తృణీకరించి మాట్లాడకు. ఈశ్వరుడిచ్చిన విభూతిని జ్ఞాపకం చేసుకుని, ఇచ్చిన వాడొకడు ఉన్నాడు, లేకపోతే అది లేదు. ఇవాళ ఇక్కడ ఇది ఉంది అంటే దీన్ని నిర్మాణం చేసిన వాడు ఉన్నాడు, ఇది ఉంది అంటే దీన్ని నిర్మించిన వాడు ఉన్నాడు, ఈ కొయ్య ఉంది అంటే నిర్మించిన వాడు ఉన్నాడు, నేనున్నానంటే నన్ను నిర్మించిన వాడు ఒకడు ఉన్నాడు. వాడికి కృతజ్ఞత తెలియచేయి. వాడి మాంసచక్షువునకు నీకు కనపడకపోవచ్చు, కనబడిన వారెందరో ఉన్నారు. వారందరి యొక్క మాటలని ప్రమాణంగా తీసుకుని బ్రతకడం నేర్చుకో. కాబట్టి పుట్టినరోజుని వైభవంగా చేసుకో. నీ పుట్టినరోజు చేసుకో, తల్లిదండ్రుల పుట్టినరోజు చెయ్యి, గురువుగారి పుట్టినరోజు చెయ్యి. ఈ మూడు చెయ్యడం అనేటటువంటిది ఒక మనిషిగా పుట్టినందుకు మనం చెయ్యవలసినటువంటి ప్రధానమైనటువంటి కర్తవ్యములని ఆచారకాండ ద్వారా మనకి శాస్త్రం ప్రబోధం చేస్తుంది. అథవా నేను మీతో ప్రతిపాదించదలుచుకున్న విషయం ఒక్కటే, ఎక్కడ ఎప్పుడు ఏ ఆచారాన్ని శాస్త్రం మాట్లాడినా ఆ ఆచారము యొక్క చరమ ప్రయోజనమేమి అంటే మనసు శుద్ధి పొందుట. ఆ ఆచారము నిజంగా మనశ్శుద్ధి కొరకు ఉపయుక్తము కాకపోతే వేదమే దాని గురించి ఆలోచించి ఎక్కడో మినహాయింపుని కూడా ప్రకటిస్తుంది. అలా మినహాయింపు ప్రకటించకుండా మౌఢ్యం కోసం, మనిషి పతనం కోసం, మనిషి సంకుచితత్వం కోసం సమాజం నుంచి దూరంగా గిరిగీసుకుని బ్రతకడం కోసం ఆచారకాండ రాదు. ఆచారకాండ అందరితో కలిసి అందరి యొక్క అభ్యున్నతి కొరకు మనిషి బ్రతకాలనేటటువంటి సదుద్దేశ్యంతో వచ్చింది. మనసు యొక్క మలినాన్ని ప్రక్షాళనం చేసి మనసుని సుసంపన్నం చేయడం కోసం వచ్చింది. కాబట్టి అటువంటి ఆచారకాండ పట్ల ఆదరభావంతో ప్రవర్తిద్దాం. అంతేకాని నిష్కారణంగా మంచి మంచి ఆచారాల్ని కూడా మూఢాచారములని అనవద్దు. డాక్టర్ కింగ్ అని చెప్పి విదేశాలకి సంబంధించినటువంటి ఒక వైద్యుడు భారతదేశంలో ఉన్నటువంటి ఆచారకాండ ఎంత గొప్పదో ప్రస్తుతి చేస్తూ ఒకప్పుడు ఒక పుస్తకం రాశాడు. అంత గొప్ప ఆచారకాండ మనకి తెలుసు, మనం పాటించేవి, మనకి ఋషులు ఇచ్చినవి, మనం పాటించవలసిన వాటిని మనమే చిన్న చూపు చూడడం, మనమే విమర్శించి మాట్లాడడం, ఎవరో ఒకరు చెప్పినటువంటి మంచి పని చాలా మంది పాటిస్తున్నారని ఆయన చెప్పింది చేస్తున్నారు కాబట్టి ఆయన మీద అసూయ పెంచుకుని ఆయన మీద కోపంతో ఆచారాన్ని ద్వేషించి ఆయన కీర్తిని మంటగలిపే ప్రయత్నంలో ఆచారాన్ని నిరసించే దౌర్భాగ్య ప్రయత్నములు చేయవద్దు. శాస్త్రాన్ని నిలబెట్టేటటువంటి ప్రయత్నం చేసి మనుష్యులు మనుష్యులలా బ్రతికేటటువంటి అవకాశాన్ని కల్పించి సమాజ హితము కొరకు పాటుపడదాం.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.